హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to Abhayram vlogs seven eight six. ఇవాళ నేను ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఏంటంటే ఇది ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండిని ఇడ్లీలు వేసుకుంటాం కదా, సో అది మిగిలిన పిండితోటి నేను ఇవాళ పునుగుల్లాగా, ఇడ్లీ పునుగులు అని అంటారు కదా, అలా చేయబోతున్నాను. ఇది ఎంతో యమ్మీగా ఉంటుంది. అయితే ఇది మనం ఇడ్లీ పిండి మిగిలిన ఇడ్లీ ఇడ్లీ పిండిలో కాస్తంత మనం బియ్యం పిండి అయితే కలుపుకోవాలి, ఎందుకంటే క్రిస్పీ క్రిస్పీగా రావడానికి ఆ పునుగులు. సో మనం ఇందులోకి అయితే కాస్తంత బియ్యం పిండి, గరం మసాలా, కారం, రుచికి సరిపడా ఉప్పు. ఎందుకంటే ముందుగానే మనమైతే ఉప్పు అయితే వేస్తాం కాబట్టి పిండిలో కాస్తంత ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇందులోకి మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం కావాలంటే పచ్చిమిర్చి అవి కూడా వేసుకోవచ్చు. పిల్లలు తినేటప్పుడు అయితే మనం పచ్చిమిర్చి అవాయిడ్ చేయాలి. ధనియాలు కూడా వేసాను, పచ్చి ధనియాలు. సో ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ధనియాలు యాడ్ చేస్తాను. తింటుంటే మనకి పంటికి తగులుతుంటే ధనియాలు టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇదైతే ఇలా కలిపేసేసాను. అప్పటికే మనకి వన్ డే ముందు నానబెట్టేసుకున్నాం కాబట్టి ఇడ్లీకి, సో నెక్స్ట్ డే వేసాను కాబట్టి ఇందులో ఇది పులుపు అనేది మంచిగా ఉంటుంది. ఇలా పిల్లలు ఎప్పుడన్నా ఇడ్లీ తి తినము అని మారం చేసినప్పుడు ఇలాంటి రెసిపీస్ మనం ట్రై చేస్తే వాళ్ళు కూడా ఇష్టంతో తింటుంది. ఇలా కలిపైతే ఇలా మనకి పునుగులు వేసేంతలా పిండి అయితే ఇలా కలిపి పెట్టేసుకోవాలి. మరీ అంత పలచగా కాకుండా, మరీ అంత గట్ట కా గట్టిగా కాకుండా నార్మల్గా వేసేటట్టు ఉంచుకోవాలి పిండిని అయితే. ఇందులోకి మనం ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఇది ఇప్పుడు మన గురించి కాబట్టి, అంటే పెద్దవాళ్ళు ఎవరైనా తినాలనుకున్నప్పుడు ఇలా రెసిపీ అయితే ట్రై ట్రై చేసుకోవచ్చు. ఇలా సన్నగా తురిమిన ఆనియన్స్ అయితే వేసేసాను. ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ నాకు నచ్చింది. నేను ఒకసారి ట్రై చేశాను, నాకు నచ్చింది కాబట్టి సో ఈ రెసిపీ నేను మా సబ్స్క్రైబర్స్కి కూడా చూపిద్దామని చెప్పేసి ట్రై చేశాను. ఇలా కాసేపు కలిపి పక్కన ఉంచేసాను. తర్వాత ఆయిల్ వేడెక్కాక వేస్తే ఇలా క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగున్నాయి చూడండి. ఇలా క్రిస్పీ క్రిస్పీగా మంచిగా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. చూడండి, ఆయిల్ వేడెక్కాక నేను పిండితోటి అయితే ఇలా బాల్స్ లాగా వేసేసాను. ఇంకా క్రిస్పీగా వచ్చాయి చూడండి. ఇలా చేసుకోవాలనుకుంటే ఇలా చలికాలంలో వర్షం పడేటప్పుడు వేడి వేడి తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేస్తే మనకి వేడి వేడిగా తింటుంటే ఇందులోకి సాస్ చట్నీ అయితే టమాటా సాస్ లేదా టమాటా చట్నీ అయితే చేసుకోవచ్చు.
నేనైతే మిగిలిన ఇడ్లీ పిండి ఉంటే నెక్స్ట్ డే నేను ఇడ్లీలు వేసాను, వేసాక మిగిలిన ఇడ్లీ పిండి ఉంటే నెక్స్ట్ డే నేను ఇలా పునుగుల్లా అయితే ట్రై చేశాను. ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలామంది పిల్లలు నో అన అనకుండా తింటారు మంచిగా ఎంజాయ్ చేస్తూ. ఇంతే అండి వాళ్ళకి video. Thanks for watching. Take care. Like, share and subscribe. Bye.